Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము. మొదటి దినవృత్తాంతాలు 22వ అధ్యాయం 13వ వచనం. ప్రియులారా గమనించాలి, ఈరోజు నువ్వు చిన్నగా ఉన్నావేమో, మరి ఎదుగు బదుగులేనట్టు కనిపిస్తున్నావేమో, కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు వృద్ధి పొందుతావు, ధైర్యం తెచ్చుకో, బలంగా ఉండు, బలంగా ఉండు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉందాం, బలంగా ఉందాం, గొప్ప కార్యాలు మనం చూద్దాం, శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా ఉందాం, సమస్యలను జయించేటువంటి వారుగా ఉందాం, అనేక మందికి దీవెనకరంగా ఉందాం. In the name of Jesus. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. కాబట్టి ఈరోజు నేను ఎటువంటి సమస్యలు గుండా వెళ్తున్నా, I'm more than conqueror అని బలంగా ఉండండి. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభా ఖచ్చితంగా మేము వృద్ధి పొందుతామని ధైర్యం తెచ్చుకుని బలంగా ఉండేటకు నువ్వు సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.